అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, కుంభమేళలో పూసలు అమ్ముకునే మోనాలిసా హీరోయిన్ సెటిల్ అయిపోయింది. సో మరి తెలుగులో alekhya chitti pickles పచ్చళ్ళు అమ్ముకునే ఆమె ఇప్పుడు హీరోయిన్ మన సినిమాలో కనిపిస్తుంది. బీటెక్ ఎంటెక్ చేసినా కూడా లైఫ్ సెటిల్ కాకపోయిన యువతకి ఇప్పుడు ఏం చెప్పదలుచుకున్నారు అంటే alekhya chitti pickles ఈరోజు సినిమాలో కనిపించారు, ఎలా చూడొచ్చు అంటారు రమ్య?
ఓకే, మనోడు పాయింట్ మర్చిపోయాడు. పల్లీలు అమ్ముకునే కచ్చా బాదం మీకు గుర్తుందా? ఏంటి, ఫేమస్ అవ్వాలంటే పల్లీలు అమ్ముకోవాలి, పచ్చళ్ళు అమ్ముకోవాలి, పూసలు అమ్ముకోవాలి. P common, ఓకేనా?
okay,
పీ కామన్ గుర్తుపెట్టుకోండి.
పిక్యూ
పీలు కామను కాబట్టి మీరు కూడా ఎవరన్నా ఫేమస్ అవ్వాలనుకునే వాళ్ళు తొందరగా ఏదో ఒకటి పీ పేరు మీద ఏదో ఒకటి అమ్మేసుకోండి, ఓకేనా?
అంటే ఈ మూడు బిజినెస్ చేస్తే లైఫ్ సెట్ అవుతుంది అంటావు అన్న?
బిజినెస్ చేస్తే లైఫ్ సెట్ అయింది, ఓకేనా? కానీ బిజినెస్ పేరుతోటి ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో వీళ్ళు వేసే యాశాలకి అసలు ఇది చూస్తుంటే మైండ్ పోతుంది. కొంచెం డీటెయిల్గా చెప్పాలంటే ఫస్ట్ ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే పిచ్చ పుష్కి పుల్కాగాళ్ళకి సిగ్గులేదు. లైక్ ఫాలో ఏం ఉపయోగరా?
షేర్.
మీ అమ్మకి ఎప్పుడైనా లైక్ చెప్పావా? అమ్మ I like అని చెప్పావా? డాడీ I follow అని చెప్పావా? ఎప్పుడు చెప్పు. అమ్మ I like అని చెప్పు, డాడీ I will follow అని చెప్పు. ఇంకా హాఫ్ శారీలు వేసుకొని బొడ్డు చూపించి అవి చూపించి ఇవి చూపించి అట తిప్పి ఇట తిప్పి అబ్బా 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 అసలు ఆ భంగిమలు చెప్పి కానీ లైక్ కొట్టేస్తావు, ఫాలో కొట్టేస్తావు, సోషల్ మీడియాలో ఫేమస్ చేసేస్తావు. ఇక వాళ్ళు వచ్చి పచ్చళ్ళు అమ్మినా కొంటావు, ఇంకా నీ పేర్లు చెప్పలేము, ఇంక ఏమేమి అమ్మినా కొంటావు, అట్ట అయిపోయి వాళ్ళు ఫేమస్ చేస్తావు. ఇది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు వీళ్ళు ఫేమస్ అవడమే కాదు సినిమాల్లో కూడా పోతున్నారు. అదే కదా అందరి ప్రాబ్లం. నిజంగా మీరు ఏమైనా గమనించారా? ఆడిషన్స్ వచ్చినప్పుడు TikTok and Dubsmash and ఇన్స్టాగ్రామ్లో చేసేవాళ్ళు not allowed అని పెడతారు. మరి అమ్మాయిని ఎలా తీసుకున్నారండి? మరి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సరే కదా, ఏమైనా మంచి యాక్టింగ్ కూడా చేసిందా? ఏదో ఈ మధ్య కొన్ని పాత వీడియోలు ఏదో కొంచెం వైరల్ అవుతున్నాయి డబ్ స్మాష్ చేసినవి. అసలు అయినా సరే డబ్ స్మాష్ చేసినవి ఇన్స్టాగ్రామ్లో ఆ రీల్స్కి పాటలు డ్యాన్స్లు వేసినవి అవి చూసి మీరు సినిమాలో తీసుకుంటారా? కృష్ణానగర్లోను, ఇందిరానగర్లోను, హైదరాబాద్లోను, తెలుగు రాష్ట్రాల్లోనూ కష్టపడి కళాకారులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ఒక లైఫ్ ఇవ్వచ్చు కదా, అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయొచ్చు కదా. ఏదో సోషల్ మీడియాలో ఒక పేరు రాగానే అమ్మ ఇలా తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకుంటే ఒక మార్కెట్ దొరికిద్ది, మన సినిమాకి ఏమైనా ప్లస్ అయిద్దేమో. రేపు చూద్దాం సినిమా, మరి ఆమె ఏం క్యారెక్టర్ చేసిందో, మరి ఎంత పెద్ద యాక్టింగ్ చేసిందో, ఆ డైరెక్టర్ ఏ క్యారెక్టర్ ఇచ్చాడో. ఏం అఫ్ కోర్స్ సైడ్ క్యారెక్టర్ ఇచ్చినా సరే, ఇప్పుడు సైడ్ క్యారెక్టర్ ఇచ్చిన ఆ అమ్మాయిని పిలిచి రోజు 10,000 ఇవ్వాలంటే పేమెంట్, మిగిలిన ఆర్టిస్ట్కి పిలిచి 2,000 ఓ రోజు వాళ్ళకి ఏమి. ఇప్పుడు ఆర్టిస్టులు మీ అందరూ తెలుసు కదా, కృష్ణానగర్లో ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నారు తెలుసు కదా.
పొద్దున 5ంటికి వాళ్ళకి ఏమైనా సీన్ చెప్తే కళ్ళకు కట్టినట్టు ప్రాక్టీస్ చేసి, చచ్చినట్టు ప్రాక్టీస్ చేసి కెమెరా ముందు పర్ఫామ్ చేసే ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళకి పిలిచి భోజనం పెట్టి రోజుకి 2000. ఇలాంటి అమ్మాయిని తీసుకుంటే ఖచ్చితంగా రోజు 10,000 డిమాండ్ చేస్తారు కదా, ఎందుకంటే వాళ్ళు ప్రమోషన్ చేసుకుంటే ఎక్కువ డబ్బులు వస్తాయి. మరి ఇలా డే పేమెంట్ 10,000 ఇస్తారు, 2,000 ఎక్కడ 10,000 ఎక్కడ అవసరం ఇలాంటి వాళ్ళు? ఫస్ట్ ఏంటంటే అసలు ఇలాంటి వాళ్ళకి లైక్ కొట్టి ఫాలో చేసే పిచ్చ పుష్కి పుల్కాగాళ్ళందరూ చచ్చిపోండి. మీ వల్ల దేశానికి ఏం ఉపయోగం లేదు. మీరు ఈ రందులో పడి ఇవాళ చూసా కొంతమంది యూట్యూబర్స్ పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తా మన యొక్క రహస్యాలని, దేశ రహస్యాలని పాకిస్తాన్కి అమ్మేస్తున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేశారు. ఎందుకు? మీలాంటి వాళ్ళు లైక్ కొట్టబట్టే కదా. మీరు లైక్ కొట్టే లైక్ ఎవరికి కొడుతున్నారు, ఎందుకు కొడుతున్నారో తెలుసుకొని వాళ్ళకి లైక్ కొట్టి ఫాలో అయితే బాధ్యతగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అంటే నేను ఏదో ఒకరిని విమర్శించడం కాదు. ఏదో ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయ్యి సినిమాల్లోకి వెళ్ళిపోతే నాకేం బాధ లేదు, నాకు పోయేదేం లేదు.
ఇప్పుడు ఆమె స్టేజ్ ఎక్కినాక ఆమె యాటిట్యూడ్ అని పెరిగిందంట.
మారిపోతాయండి ఆటోమేటిక్గా. ఇప్పటికిప్పుడు కనిపించకపోయినా ఆటోమేటిక్గా వాళ్ళ యాటిట్యూడ్ అలాగే ఉంటుంది. వీళ్ళే పెంచుతుంటారు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు ఒకప్పుడు చిరంజీవి, తర్వాత మెగాస్టార్ అయ్యాక 10 మందిలో కలవలేడు. ఒకప్పుడు చిరంజీవి అయినప్పుడు 10 మందిలో బాగానే కలుస్తాడు, కానీ మెగాస్టార్ అయ్యాక 10 మందిలో కలవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా.
ఈ మధ్య కొంచెం రీల్స్ కూడా శృతిమించి పోతున్నాయి. ఆ బట్టలలో కూడా ఎక్స్పోజింగ్ ఎక్కువైపోతుంది రీల్స్.
ఇప్పుడు ఏమైనా కామెంట్ చేసామనుకో, మా ఇష్టం, చూస్తే చూడు లేకపోతే లేదు, నిన్నెవడు చూడమన్నారు, నిన్నెవడు లైక్ కొట్టమన్నాడు, నిన్నెవడు ఫాలో చేయమన్నాడు, అసలు నా అకౌంట్తో నీకేం పని, మనకి రికమెండేషన్లో వచ్చినా సరే మనం స్కిప్ చేయాల్సిందే, తప్పదు. ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. నేను అనేది అదే, వీళ్ళు రెచ్చిపోయి ఎక్స్పోజింగ్లు ఎందుకు చేస్తున్నారు? లైక్ కోసం చేస్తున్నారు, ఫాలోయింగ్ కోసం చేస్తున్నారు. ఈ రెండు లేకపోతే నీకు అది రాదు కదా, నువ్వు ఎక్స్పోజింగ్ చేయవు కదా. నీతిగా నిజాయితీగా కంటెంట్ చెప్పేవాళ్ళు, కంటెంట్ క్రియేట్ చేసేవాళ్ళు, కామెడీ చేసేవాళ్ళు, మంచి మంచి ఫ్యామిలీ స్కిట్లు చాలా ఉన్నాయి. అలాంటివి ఎంకరేజ్ చేయండి, హ్యూమరస్గా ఉంటాయి. ఓకేనా? చిన్నపిల్లలతో చేస్తున్నారు చాలామంది. అంతేగాని ఒకళ్ళు పచ్చళ్ళు, ఒకళ్ళు పూసలు, ఒకళ్ళేమో పల్లీలు, ఇలాంటి వాళ్ళకి మరి నాకు తెలిసి మళ్ళీ కచ్చాబాదంకి మంచి లైఫ్ వచ్చింది, తన చేతులతో తనే పోగొట్టుకున్నాడు. మోనాలిసాకి మంచి లైఫ్ వచ్చింది, మరి దాన్ని నిలబెట్టుకుంటుందో లేదో తెలీదు. మరి దీనికి కూడా ఈ నిలబెట్టుకుంటే తెలీదు. ఇక పోతే కుర్చీ తాత గురించి కూడా చెప్పుకోవాలి. కుర్చీ తాతకి మంచి ఫేమ్ వచ్చింది ఒక డైలాగ్ తోటి, అదొక అదృష్టం. గంగవలాగా నిలబెట్టుకోవాలి అందరూ. ఇప్పుడు ఫేమ్ రావడం వేరు, నిలబెట్టుకోవడం వేరు. గంగవ్వ చూడు ఎంత చక్కగా నిలబెట్టుకుందో, ఆమె మీద పెద్ద నెగిటివిటీ ఏమి ఉండదు ఆ వయసులో మరి. కాబట్టి నిలబెట్టుకోవడం కూడా గొప్పతనం, రావడం కాదు నిలబెట్టుకోవడం గొప్పతనం. ఓకే, ఎనీవే ఇంకేం చేస్తాం మరి, మన యువత అంతా తీసుకెళ్లి సింహాసనం ఎక్కించినప్పుడు మనం ఏం చేయలేము. ఆల్ the best చేద్దాం మరి, ఇంకేం చేద్దాం.
అన్న ఇప్పుడున్న
ఆ డైరెక్టర్లకి, సినిమా డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి కూడా చెబుతున్నాం, కష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఏంటి ఛాన్స్.
అన్న చాలా మంది ఇప్పుడున్న యూత్ కూడా రమ్య అని బిగ్ బాస్ పంపిస్తామని అంటారు, వాళ్ళకి ఏ రకంగా సమాధానం చెప్తారు అన్న?
ఏం చూడాలనుకుంటున్నారో బిగ్ బాస్లో ఆమె నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మనకేం తెలుసండి. పంపిస్తాం అంటున్నారు అన్నారు. తీసుకునే బిగ్ బాస్ అనేది ఫుల్ మార్కెటింగ్ అబ్బా ఇది, కాబట్టి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. బిగ్ బాస్ అనేది బిజినెస్, ఫుల్ మార్కెటింగ్. అది వీళ్ళకి తెలియాలి, చూసే వాళ్ళకి, పంపించే వాళ్ళకి. కంటెస్టెంట్స్కి లాభం, షో పెట్టే వాళ్ళకి లాభం, దాని స్పాన్సర్స్కి లాభం, మీడియా సంస్థలకి లాభం. కాబట్టి దాని గురించి మనం మాట్లాడలేం.
సో ఓవరాల్ మీరు రమ్యకి సపోర్ట్ చేస్తున్నారా లేకుంటే వ్యతిరేకిస్తున్నారా?
నేను న్యూట్రల్గా ఉంటాను, నేనే సపోర్ట్ చేయను, అలాగే నేను వ్యతిరేకించను. నేను ఎవరిని వ్యతిరేకిస్తున్నా అంటే ఎవరైతే ఈ అమ్మాయికి ఆ ప్లాట్ఫామ్ కల్పించారో వాళ్ళందరినీ, అటు సినిమా డైరెక్టర్లు, ప్రొడ్యూసర్ల దగ్గర నుంచి కింద లైక్ కొట్టి ఇక్కడ ఫేమ్ చేసిన వాళ్ళందరినీ నేను ఖండిస్తున్నా.
ఓకేనా, thank you.
Okay.